దేశానికే ఆదర్శంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన సాగించారని, పేదల జీవితాల్లో నూతన వెలుగులు నింపిన సంక్షేమ ప్రభుత్వానికి అండగా ఉండాలని వైఎస్ఆర్సీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాస్ అన్నారు. అహర్నిశలు పేదల అభ్యున్నతికి పనిచేసిన జగనన్న పాలన కోసం ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని కోరారు.
గాంధీనగర్ ఐనాక్స్ థియేటర్ సమీపంలో శనివారం మేమంతా సిద్ధం ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఆయన సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఏపీ ప్రణాళిక బోర్డు ఉపాధ్యక్షుడు Malladi Vishnu, M L C M D Ruhullah, deputy mayor Avuthu Srisailaja, A P fibre net chairman doctor Punuru Gautam Reddy స్థానిక కార్పొరేటర్తో కలిసి ఎంపీ కేశినేని నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ అహర్నిశలు పేదల అభ్యున్నతికి పనిచేసిన జగనన్న పాలన కోసం ఫ్యాను గుర్తుకు ఓట్లు వేయాలని కోరారు. చంద్రబాబు పాలనలో పదకొండు శాతం ఉన్న పేదరికం వైఎస్ఆర్సీపీ పాలనలో నాలుగు శాతానికి తగ్గిందని నీతి ఆయోగ్ వెల్లడించడం జగనన్న ప్రభుత్వ పనితీరుకు అద్దం పడుతుందని అన్నారు. జగనన్న పాలనలో అన్ని రంగాల్లో పది శాతానికి పైగా వృద్ధి సాధించిందని వివరించారు. కార్పొరేట్ విద్య, వైద్యంకు దీటుగా సేవలు అందిస్తున్నామని పేర్కొన్నారు. చంద్రబాబుకు ఓటు అడిగే అర్హత లేదు. అధికారంలో ఉండగా పేదలను పట్టించుకోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ఎన్నికల్లో తరిమి కొట్టాలని కేశినేని నాని పేర్కొన్నారు. కార్పొరేట్ శక్తుల కోసం ప్రభుత్వ సొమ్మును దోచిపెట్టిన చంద్రబాబుకు ఓటు అడిగే అర్హత లేదని అన్నారు. తాగుబోతు రౌడీ బోండా ఉమకు ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. అందిన కాడికి దండుకోవడమే ధ్యేయంగా పనిచేసిన బోండాకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఎమ్మెల్యే వెల్లంపల్లి మాట్లాడుతూ ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అఖండ స్వాగతం పలుకుతున్నారని పేర్కొన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తాము పనిచేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ప్రజలకి సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మీ కుటుంబాల్లో మరి నేను సంతోషం చూడాలని పేదలకు పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది చాలా మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఈ రాష్ట్రంలో సంక్షేమం తప్ప ఏమీ లేదు, అప్పుల పాలవుతున్న రాష్ట్రం అని చెప్పి. వాళ్ళందరికీ కూడా మనందరం చెప్పాల్సినటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు నేను చాలా అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని చెప్పి ఆయన ఐదేళ్ల కాలంలో ఖర్చు పెట్టింది ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి అమరావతి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్కి పదివేల కోట్లు మాత్రమే. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద కేవలం ప్రజల వద్ద పాలనలో భాగంగా సచివాలయాలు నిర్మించడంలో కానీ, ఆర్బీకే నిర్మించడంలో కానీ, అలాగే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇంటి వద్ద తీసుకెళ్లాలని చెప్పి ప్రతి రెండు వేల మందికి ఒక హెల్త్ క్లినిక్ చిన్నపాటి హాస్పిటల్ పెట్టి దాంట్లో దాదాపు నూట యాభై రకాలైనటువంటి మందులు, ప్రతి సేవ కూడా అక్కడ ఆరోగ్య సేవ అందించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకొని మేనిఫెస్టోను అమలు చేయడం కానివ్వండి, అదేవిధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, విజయవాడ నగరానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున నూట యాభై కోట్లు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మనకి నిధులు ఇస్తే వాటిని కూడా అమరావతికి మార్చిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. విజయవాడ నగరానికి అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా విజయవాడ నగరాన్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడికి మరొక్కసారి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా.